హలో మిత్రమా, I'm your English language trainer Krishna Reddy. Welcome to our Engvitha YouTube channel. So ఈ వీడియోలో మనము మచ్ని, మెనీని, ఫ్యూని, సమ్ని, అలాగే ఏ లాట్ ఆఫ్, సవరల్ ఇలా కొన్ని వర్డ్స్ మనకు ఉన్నాయి ఇంగ్లీష్ లాంగ్వేజ్లో.
వాటి గురించి కంప్లీట్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈ వీడియోని చివరి వరకు చూడండి.
హలో మిత్రమా, ఈ వీడియోలో మనము క్వాంటిఫైయర్స్ అంటే ఏంటి, సో క్వాంటిఫైయర్స్ అండ్ పార్టివ్స్ అంటే ఏంటో క్లియర్గా తెలుసుకుందాం. అసలు క్వాంటిఫైయర్ అంటే ఏంటి? క్వాంటిఫైయర్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నౌన్స్ తీసుకోండి. నౌన్స్ ఫర్ ఎగ్జాంపుల్ బుక్స్ అని, లేకపోతే మనీ అని, లేకపోతే కార్స్ అని, ఇవన్నీ నౌన్స్. వీటిని మనం ఇండికేట్ చేయొచ్చు అనమాట క్వాంటిఫైయర్స్ తోటి, పార్టివ్స్ తోటి. అంటే క్వాంటిఫైయర్ అంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ నీ దగ్గర ఎన్ని బుక్స్ ఉన్నాయి? I have many books with me. Many అనేది ఇక్కడ క్వాంటిఫైయర్. నీ దగ్గర ఎంత మనీ ఉంది? I have few money, కొంత డబ్బులే నా దగ్గర ఉంది. ఫ్యూ అనేది ఇక్కడ క్వాంటిఫైయర్. నీ దగ్గర కార్ కార్స్ ఎన్ని ఉన్నాయి? నా దగ్గర సమ్ సమ్ కార్స్ ఉన్నాయి. ఇక్కడ సమ్ అనేది క్వాంటిఫైయర్. సో ఇలాంటి వర్డ్స్ ఫ్యూ అని, సమ్ అని, అలాగే ఎనీ అని, ఒక్కోసారి ఏ బంచ్ ఆఫ్ అని ఇలాగా మనము మాట్లాడుతూ ఉంటాం ఏదైనా ఒక నౌన్ గురించి చెప్పటానికి. అంటే మన దగ్గర ఉన్న వస్తువులు నాకు ఇంత మోతాదులో ఉన్నాయి అని చెప్పటానికి మనము ఈ క్వాంటిఫైర్స్ని, పార్టివ్స్ని వాడతాము. అవి వన్ బై వన్ మనం డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఈ క్వాంటిఫైర్స్ అంటే ఏంటో చూద్దాం. క్వాంటిఫైర్స్ అంటే ఇవి వర్డ్స్, ఫ్రేజెస్. ఎందుకు యూజ్ చేస్తామంటే నౌన్స్ని ఇండికేట్ చేయడానికి ఉపయోగిస్తాము. ఎందుకు ఉపయోగిస్తాం? క్వాంటిటీ చెప్పటానికి, అమౌంట్ చెప్పటానికి. నేను ఇందాక చెప్పినట్టుగా నా దగ్గర కొంత మనీ ఉంది, కొన్ని కార్స్ ఉన్నాయి, నా దగ్గర ఎలాంటి మనీ లేదు, నా దగ్గర బంచ్ ఆఫ్ బుక్స్ ఉన్నాయి, ఇలాగ మనం మాట్లాడతాము. వాటి యొక్క అమౌంట్ చెప్తాం, ఇంత ఉన్నాయి అని. అవి ఎలాంటి క్వశ్చన్స్కి ఆన్సర్ ఇస్తాయి? For example how much, how many, ఎంత ఉంది అనే క్వశ్చన్కి how many, ఎంత, how much, how much, how many, ఎంత ఉంది, ఎన్ని ఉన్నాయి, ఇలాంటి క్వశ్చన్స్కి మనము ఆన్సర్ చేయొచ్చు క్వాంటిఫైర్స్ తోటి. ఓకే, వీటిని కౌంటబుల్ నౌన్ ముందు, అన్కౌంటబుల్ నౌన్ ముందు మనం యూజ్ చేయొచ్చు. సో కౌంటబుల్ నౌన్ అంటే ఏంటి, అన్కౌంటబుల్ నౌన్ అంటే ఏంటంటే లెక్కించగలిగితే కౌంటబుల్, లెక్కించలేకపోతే అన్కౌంటబుల్. ఫర్ ఎగ్జాంపుల్ బుక్స్ అంటే లెక్కించగలం, అన్కౌంటబుల్. వాటర్ అనేది అన్కౌంటబుల్ నౌన్, దీన్ని లెక్కించలేము. సో అది సో వన్ బై వన్ మనము క్వాంటిఫైర్స్ని డిస్కస్ చేద్దాం. సో ఇక్కడ సమ్, సమ్ అంటే ఏంటి? Quantifier. I have some books, నా దగ్గర కొన్ని బుక్స్ ఉన్నాయి. సమ్ని మనము మోస్ట్లీ పాజిటివ్ సెంటెన్సెస్లో మనం మాట్లాడుతుంటాం మాట్లాడుతూ ఉంటాం. I have some I have some water bottles with me. Water bottles నా దగ్గర కొన్ని ఉన్నాయి. సో ఇలాగా సమ్ని పాజిటివ్ సెంటెన్సెస్లో మనం మాట్లాడతాం. బట్ నెగిటివ్లో మాట్లాడాలంటే ఎనీ అని మనం వాడతాం. ఇక్కడ చూడండి, సమ్ టీ అంటే ఒక్కోసారి మనం ఏదైనా రిక్వెస్ట్ చేసినప్పుడు కూడా would you like to have some tea, would you like some tea, would you like some coffee, coffee తాగుతారా, టీ తాగుతారా, ఇలాగ పాజిటివ్ సెంటెన్స్ అనమాట. సమ్ స్టూడెంట్స్ వర్ ఆబ్సెంట్, కొంతమంది స్టూడెంట్స్ ఆబ్సెంట్ అయిపోయారు. బట్ ఎనీని ఎప్పుడు వాడతాము, ఎనీని ఎప్పుడు వాడతామంటే క్వశ్చన్స్లో మనం ఎక్కువ వాడుతూ ఉంటాం. ఇక్కడ చూడండి, do you have any milk, I don't have any money, have you read any books. మనము ఎనీని ఎక్కువగా క్వశ్చన్స్లో మనం వాడుతాం. క్వశ్చన్స్ అడిగేటప్పుడు ఎక్కువ ఎనీని మనం వాడతాము. ఒకసారి ఇక్కడ చూడండి, for example do you like some water, the question అడిగినప్పుడు do you like some water. Okay, ఇక్కడ do you like some water అంటే కొంత మీరు వాటర్ తాగుతారా అని. అలాగే సో మెనీని ఎప్పుడు యూజ్ చేస్తాం? మెనీని మనం మోస్ట్లీ అన్కౌంటబుల్ నౌన్స్ ముందు, సో మెనీని మనం ఎప్పుడు యూజ్ మెనీని మనం ఎప్పుడు కౌంటబుల్ నౌన్ ముందే యూజ్ చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మచ్ కూడా, మచ్ని అన్కౌంటబుల్ నౌన్ ముందు మనం యూజ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ చెప్తాను చూడండి. సో మెనీ బుక్స్ అని మనం మాట్లాడవచ్చు. Many books, I have many books with me, I have many cars with me, I have many friends, నా దగ్గర నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఈ మెనీ అనేది కా బుక్స్ ముందు, కార్స్ ముందు, ఫ్రెండ్స్ ముందు యూజ్ చేశాను. ఎందుకంటే ఈ బుక్స్ కార్స్ అన్నీ కౌంటబుల్ నౌన్స్, వాటిని మనం లెక్కించగలము కాబట్టి మెనీ మెనీ అని యూజ్ చేశాం. బట్ అన్కౌంటబుల్ నౌన్ ముందు మచ్ యూజ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, అన్కౌంటబుల్ మచ్ షుగర్ ఇక్కడ ఇచ్చాడు, much sugar, much water, much money. అంతేగాని మెనీ షుగర్ అని మనం మాట్లాడకూడదు, మెనీ వాటర్ అని మనం మాట్లాడకూడదు, మెనీ మనీ అని మనం మాట్లాడకూడదు. మచ్చే.
సో మెనీని కౌంటబుల్ నౌన్ ముందు యూజ్ చేస్తాం, మచ్ని అన్కౌంటబుల్ నౌన్ ముందు మనం యూజ్ చేస్తాం. ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చాడు. Many people attended the concert. There are many problems. Many students failed in the exams. There is not much sugar left. ఎక్కువ షుగర్ లేదు. How much water do you need? ఎంత వాటర్ కావాలి నీకు? I didn't earn any I didn't earn much money. నేను ఎక్కువగా డబ్బులు సంపాదించలేదు. అలాగే a lot of, she has a lot of homework. I saw a lot of birds. I spent a lot of money. అంటే ఎక్కువ, lot of, a lot of అని మనం మాట్లాడవచ్చు. అలాగే ఫ్యూ, ఫ్యూని ఎప్పుడు యూజ్ చేస్తాం? కొంత, నీ దగ్గర చాలా ఉంటే ఏ లాట్ ఆఫ్ అని మనం మాట్లాడవచ్చు. నీ దగ్గర కొంత ఉంటే ఫ్యూ అని మనం మాట్లాడవచ్చు. For example, only few people know the truth. కొంతమందికి నిజం తెలుసు. There are few cookies left. Few students understood. కొంతమందికి అర్థమైంది, అందరికీ అర్థం అవ్వలేదు. అలాగే లిటిల్, లిటిల్ అంటే తక్కువ. I have little interest in politics. నాకు పాలిటిక్స్ మీద కొంత ఇంట్రెస్ట్ ఉంది. There is a little milk in the bottle. She showed little concern. అలాగే ఇక్కడ లిటిల్ని మనము రెండు రకాలుగా వాడచ్చు. For example, I have little interest in politics అంటే జీరో ఇంట్రెస్ట్ అనమాట. అసలు ఇంకా అసలు అతనికి ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు. బట్ ఇలా కాకుండా I have a little interest in politics అంటే కొంత, ఎంతో కొంత, ఒక ఇక్కడ జీరో కదా, వన్ పర్సెంట్ ఉంది అని అర్థం. I have the little percent, ఇక్కడ ఏ కాకుండా ది పెట్టారనుకోండి, I have the little percent అంటే zero point zero zero one percent అని అర్థం. అంటే లిటిల్కి, ఏ లిటిల్కి, the లిటిల్కి డిఫరెన్స్ ఏంటో తెలుసా? డిఫరెన్స్ ఏంటంటే I have little money, నా దగ్గర సున్నా మనీ ఉన్నాయి అని అర్థం. I have a little money అంటే నా I have some money అని అర్థం, అంత కొంత ఉంది. I have the little money అంటే నా దగ్గర ఇంకా తక్కువ, ఫ్యూ, చాలా తక్కువ మనీ నా దగ్గర ఉంది అని అర్థం. సో అదనమాట. సో అలాగే సవరల్ని ఎప్పుడు యూజ్ చేస్తాం? సవరల్ అంటే I have several options. Several అంటే చాలా అని అర్థం. ఇందాక ఏ లాట్ ఆఫ్ అన్న, ఏ లాట్ ఆఫ్ అంటే చాలా ఎక్కువ, ఇక్కడ చాలా. So I have several options, నాకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. సవరల్ కార్స్, ఇక్కడ చాలా కార్ కార్స్ అని అర్థం కాదు. సవరల్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ కార్స్ ఉన్నాయి అని అర్థం. సో ఇక్కడ సవరల్ అంటే డిఫరెంట్ డిఫరెంట్గా చాలా ఉన్నాయి అని అర్థం. సవరల్ ఫ్రెండ్స్ కేమ్ ఓవర్, అక్కడికి కొంత ఫ్రెండ్స్, కొంతమంది డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రెండ్స్ లేకపోతే చాలా ఫ్రెండ్స్ అక్కడికి వచ్చారు. అలాగే ఈచ్, ఈచ్ అంటే ప్రతి ఒక్కరు అని అర్థం. So each child got a prize. Each of them is responsible. Each student was given a test. ఇక్కడ చూడండి, ఈచ్ అంటే మనము ఎప్పుడూ సింగులర్గానే పరిగణించాలి. సో వాటిలో మనం తప్పులు చేసే ప్రయత్నం చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ is అంటే కరెక్ట్, కానీ ఆ కొంతమంది ఆర్ అంటుంటారు. Each of them are responsible, no, each of them is responsible. అలాగే ఆల్, ఆల్ అంటే అందరూ అని అర్థం. All the apples are rotten, అన్ని యాపిల్స్ పాడైపోయినాయి. ఆల్ స్టూడెంట్స్ మస్ట్ అటెండ్, అందరు స్టూడెంట్స్ అటెండ్ అవ్వాలి. అలాగే I ate all the cake, cake అంతా నేను తినేసాను. సో ఈ విధంగా మనము క్వాంటిఫైయర్స్ని యూజ్ చేస్తాం. సో మిత్రమా, మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే వాటిని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఈ వీడియో డిస్క్రిప్షన్ సెక్షన్లోకి వెళ్తే వాట్సాప్ ఛానల్ లింక్ ఉంటుంది. ఆ వాట్సాప్ ఛానల్ లింక్ని క్లిక్ చేస్తే డైరెక్ట్గా మన వాట్సాప్కి వస్తారు. అప్పటి నుంచి నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు వీడియోస్ వాట్సాప్కే వస్తాయి. Thank you all for watching.